టీ ట్వంటీ వరల్డ్ కప్లో నిన్న జరిగిన మ్యాచ్లో india వర్సెస్ పాకిస్తాన్ తలపడింది. ఈ మ్యాచ్లో జస్ప్రీత్ బూమ్రా సంచలన బౌలింగ్ చేశాడు. india ఘన విజయం సాధించింది. తను వేసిన నాలుగు ఓవర్లు పద్నాలుగు రన్స్ ఇచ్చి కీలకమైన మూడు వికెట్లు తీశాడు. అతడు కీలకమైన బాబర్ ఆజమ్ మరియు రిజ్వాన్ పరుగులను అవుట్ చేశాడు. india విజయంలో కీలక పాత్ర పోషించాడు. న్యూయార్క్ పిచ్లు పూర్తిగా బౌలర్లకు స్వర్గధామంగా మారింది. బ్యాటర్లకు ఏ విధమైన అవకాశం లేకుండా పోయింది. india వర్సెస్ పాకిస్తాన్తో మ్యాచ్లో పాక్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ దిగిన india టాప్ బ్యాటర్లు అయిన కోహ్లీ మరియు రోహిత్ తక్కువ స్కోర్లకే అవుట్ అయ్యారు. india బ్యాటర్లలో పంత్ నలభై రెండు పరుగులు, అక్షర్ ఇరవై పరుగులు తప్ప మిగతా వారు విఫలమయ్యారు. పాక్ బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీశారు. దీంతో india ఒక్క ఓవర్ మిగిలి ఉండగానే నూట పంతొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. పాక్ బౌలర్లలో నసీం షా మూడు వికెట్లు, హారిస్ రవూఫ్ మూడు వికెట్లు, మహమ్మద్ అమీర్ రెండు వికెట్లు, షహీన్ అఫ్రిది ఒక వికెట్ తీశారు. స్వల్ప లక్ష్య ఛేదన అయినా తడబడ్డారు. india బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ వేశారు. ముఖ్యంగా బుమ్రా ఆజమ్ వికెట్ తీసి శుభారంభాన్ని అందించాడు. ప్రమాదకరంగా మారుతున్న రిజ్వాన్ను అవుట్ చేశాడు. చివరి ఓవర్లో పద్దెనిమిది పరుగులు అవసరం కాగా పదకొండు పరుగులు చేసింది pak. india ఆరు రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమ్ ఇండియా pakపై ఏడు విజయాలు అందుకుంది. ఒక టీంపై టీ ట్వంటీ వరల్డ్ కప్లో అత్యధిక విజయాలు అందుకున్న టీంలో మొదటి స్థానంలో ఉంది టీమ్ ఇండియా. జస్ప్రీత్ బుమ్రాకు player of the match award అందింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel మరిన్ని అప్డేట్స్ కోసం.